జై శ్రీమన్నారాయణ. చూడండి, మనకి పోలాల అమావాస్య, ఇప్పుడు వచ్చే అమావాస్య శ్రావణ అమావాస్య. శ్రావణ అమావాస్య మనకి శనివారము వస్తుంది ఇరవై మూడో తారీఖున. మనకి ఆ అమావాస్య రోజున చాలా శక్తివంతమైనది ఆ అమావాస్య. ఆ అమావాస్య రోజున ఇలాగా గోడకి పసుపు రాయండి. రాసుకొని మనము ఇలాగా అడ్డంగా కుంకుమతోటి బొట్లు అనేది పెట్టండి. పెట్టి మనము ముందు రోజే ఉదయం పూట శుక్రవారం రోజు అనమాట, రేపు అమావాస్య శనివారం అన్నాను కదా, శుక్రవారం రోజు ముందు ముందు రోజు కొంచెం అన్నం వండి పెట్టుకోండి. కొద్దిగా పులిహార కలిపి పెట్టుకోండి పక్కన ఉదయం పూట. ఇక తోడు పెట్టుకోండి పాలు, కొంచెం పాలైనా సరిపోతుంది అనమాట. ఆ అమ్మవారికి మనం సద్ది పెట్టుకుంటే ఏదైనా ఇప్పుడు సీజనల్గా ఆటలమ్మ వస్తుంది, పొంగు అంటారు, పొంగు వస్తుంది. అలాగే నూకాలమ్మ అంటుంటారు, సన్నగా వేడి గుల్లల్లాగా వస్తూ ఉంటాయి పిల్లలకి. అదేవిధంగా జ్వరాలు వస్తూ ఉంటాయి. అందులో కొత్త నీళ్లు రావటం కూడా కారణమైతే జ్వరం కూడా వచ్చింది తగ్గదు. ఈ రోజుల్లో హాస్పిటల్లో చుట్టూ తిప్పుతూ ఉన్నాము, అయినా తగ్గట్లేదు మా పిల్లలకి ఎందుకో కానీ అంటూ ఉంటారు. ముందుగానే అసలు మీరు ఇలా చేసినట్టయితే కొంచెం ఆ అనారోగ్యం చేసిన ఆరోగ్యం బాగోలేకపోయినా కూడా తొందరగా కోలుకునే ప్రభావం ఉంటుందట. అమ్మవారికి ఇలా పెట్టుకున్నట్టయితే తేలిగ్గా అమ్మవారే చూసుకుంటుందట. ఇట్లా గ్రామ దేవతకి మనం ఇలాగా పసుపు ముద్ద చేసుకొని అటు ఇటు మూడు పక్కల బొట్లు పెట్టుకొని మనము చామంతి పూలు ఏవైనా మీకు దొరికిన పూలతోటి పూజ అనేది చేసుకోండి. అమ్మవారికి పూజ అంటే ఏం లేదు. ఇక ఇలాగ మనం ఊరికే మనం ఓ దీపారాధన చేయవసరం లేదు. పొద్దున్నే ఆరు గంటలకి, రాత్రి అన్నీ తీసి ఉంచుతాం కదా, పొద్దున్నే సద్ది అంటే సద్దియే పెట్టాలి. పెరుగన్నం, పెరుగు అన్నం రాత్రి వండిన నిండుగుండన్నం, పెరుగు పెరుగు పులిహోర ఇవి కలిపి పసుపు ముద్ద దగ్గర మనం స్నానం చేసి పెట్టేసి పిల్లలు వెళ్ళే ముందుగానే ఈ ప్రసాదం నైవేద్యంగా పెట్టి దీపం చూపించ అవసరం లేదు, ధూపం చూపిస్తే సరిపోతుంది. ఇవి అమ్మవారికి నైవేద్యంగా పెట్టి పిల్లలకి పెట్టండి కొంచెం కొంచెంగా నైవేద్యంగా. లేదు ఆ పిల్లలు కొంతమంది తీసుకోరు, మేము తినము అంటారు కదా, అలాంటప్పుడు ఒకవేళ పిల్లలు ఎవరు లేరు అనుకున్నప్పుడు మీకు చుట్టుపక్కల కుక్కలు కనిపిస్తాయి కదా, ఆ కుక్కలకు వేయండి. అక్కడ కుక్కలకు పెడితే చాలా మంచిది. ఇక ఆ దోషం అంతటితో పోతుంది. గ్రామ దేవతకు పెట్టినంత ఫలితం అయితే వస్తుందట. మన గ్రామ దేవత ఎప్పుడు కూడా పిల్లల్ని చల్లగా చూస్తుందట. మనం ఇలాగా వైట్ అన్నం ఉప్పు వేయమాకండి, పులిహోరలో వేయండి. పెరుగు అన్నంలో ఉప్పు వేయకుండా పెరుగు మాత్రం అన్నం మాత్రం రాత్రి వండింది పెట్టండి. పులిహోర కూడా రాత్రి చేసి పెట్టుకొని ఉదయం పూట మీరు పిల్లలు వెళ్ళే ముందుగానే ఇలా చేసేసేయండి. తేలిక కానీ పెద్ద పూజ ఏం కాదు ఇది, సింపుల్గా చేసుకునే పూజ, చాలా మంచిది కూడా. పిల్లలు ఆరోగ్యంగా ఉత్సాహంగా ఉంటారు.